వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా డిజిటల్ బుక్లో రాసి తర్వాత మేము అధికారంలోకి వచ్చాక చూపిస్తామన్న పేర్ని నాని వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి, దాని వెనుక కారణాలేంటి, ఇలాంటివన్నీ విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా శాలిని. మన వీక్షకులు, అధికారంలోకి వచ్చేటట్టుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత నిర్లిప్తత వై నైరాశ్యంలో ఎందుకుంటాడమ్మా? ఆయన అసెంబ్లీకి కూడా ఇక వెళ్ళటానికి వదిలేశాడు. అసెంబ్లీకి వెళ్ళకూడదని అంటే ఏ పార్టీ అయినా ఇంకా నాకు భవిష్యత్తు ఉంది అనుకుంటే శాసనసభలోకి వెళ్ళి వాళ్ళ బాధ్యతలు వాళ్ళు నెరవేరుస్తారు. ఎప్పుడైనా ఇక సమాజం పట్ల వాళ్ళ బాధ్యత నెరవేర్చట్లేదు అంటే ఏ మనిషి అయినా వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఇక ఇక నాకు ఇక టైం లేదు, ఇక నేను ఎట్లాగూ వెళ్ళిపోతున్నాను కాబట్టి నేను ఇవన్నీ పట్టించుకోక్కర్లేదనే ఒక నైరాశ్యంలో పడతారు. అలాంటి నైరాశ్యం ఒక రాజకీయ పార్టీకి వచ్చిందంటే దాని అర్థం ప్రజల్లో ఇక మనకి వాల్యూ లేదు, మనం ప్రజల విశ్వాసాన్ని చూరగొనలేము. ఒక్కసారిని మనం అధికారాన్ని చేపట్టి దాన్ని పూర్తిగా దుర్వినియోగం చేయటం వలన నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పంపించేశారు. మళ్ళీ ఇక పునాదుల నుంచి పార్టీ నిర్మించే అంత ఓర్పు నేర్పు జగన్మోహన్ రెడ్డి గారిలో లేదు. అందుకే ఆయన కూడా ప్రజలను బెదిరించడం మొదలుపెట్టాడు. టూ పాయింట్ ఓ కనుక వస్తే, జగన్ టూ పాయింట్ ఓ వస్తే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో మీకు చుక్కలు చూపిస్తానని ప్రజల్నే భయపెడుతున్నాడు ఆయన. ఇప్పుడు ఆయనే భయపెడుతుంటే ఈయన ఎందుకు భయపెట్టడు? పేరు నాని కూడా ఇప్పుడు అదే చెబుతున్నాడు. డిజిటల్ అరెస్ట్ అని ఈ మధ్యకాలంలో ప్రజలను మోసం చేస్తున్నారు. పోలీస్ అధికారులు అని, కస్టమ్స్ అధికారులు అని, సిబిఐ అధికారులు అని, వృద్ధుల్ని లేకపోతే నిరక్షరాస్యుల్ని, ఈవెన్ చదువుకున్న వాళ్ళని, ఈవెన్ ఐఏఎస్లను కూడా మోసం చేశారు. మీరు డిజిటల్ అరెస్ట్లో ఉన్నారు, మీకు సంబంధించిన కస్టమ్స్ ఉల్లంఘనలు జరిగినాయి, మీ అకౌంట్లో మేము సరిచూడాలి, మీ పాస్వర్డ్ ఇవ్వండి అని చెప్పి బెదిరించి డబ్బులు డ్రా చేసేసుకుని మీరు మొత్తం డిపాజిట్ చేయండి మీ బ్యాంకులో ఉన్న డబ్బులని, మళ్ళీ తర్వాత మేము ఇస్తామని చెప్పి మీరు ఎక్కడికి బయటికి కదలకూడదు, ఆ రూమ్లోనే కూర్చోవాలి, ఎవరితో కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడకూడదు, ఇట్లా మీరు డిజిటల్ అరెస్ట్లో ఉన్నట్టు కనుక చెబితే కనుక ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి ఇవ్వము, ఇలా బెదిరించి మోసాలు చేస్తున్నారు. ఇప్పుడు అలాగే ఈ డిజిటల్ బుక్ కూడా అట్లాగే ఉంది. అంటే జనాలను బెదిరించడం, మేము గనక మళ్ళీ వచ్చామంటే అని అధికారులు కనుక ఎవరన్నా వాళ్ళ పట్ల అనుచితంగా వ్యవహరిస్తే వాళ్ళు ఇక్కడున్నా, రిటైర్ అయినా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నా, ఇతర దేశాల్లో ఉన్నా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటే మళ్ళీ ఈయన పునరుద్ఘాటిస్తున్నాడు.
ఆయన ఉట్టి పోలీస్ అధికారులకే హెచ్చరించాడు బట్టలు తీసి కొడతామని, ఈయన మిగిలిన శాఖల అధికారులను కూడా హెచ్చరిస్తున్నాడు. తర్వాత గృహదహనాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి, వాహన దహనాలు జరుగుతున్నాయి. అంటే వైఎస్ఆర్సీపీ మీద వీళ్ళందరికీ మేము గుణపాఠం చెబుతామని ఇవాళ కూటమి
వాళ్ళు బ్లూ బుక్ అని పెట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా డిజిటల్ బుక్ అంటున్నారు.
అదే అన్నప్పుడు డిజిటల్ అరెస్ట్కి ప్యారలల్గా వాళ్ళు కూడా డిజిటల్ ఒక వైరల్ అయిపోయింది కదా డిజిటల్ అరెస్ట్ అని, అందుకని ఆ వైరల్ అయిన సబ్జెక్ట్ని వీళ్ళు పెట్టుకుంటున్నారు. అంటే వీళ్ళకి ఏంటంటే వీళ్ళు దేన్ని వైరల్ చేయలేరు, వాళ్ళంతటా వాళ్ళు స్వయం ప్రకాశం లేదు, ఎవరన్నా చేసిన దాన్ని అనుకరిస్తారు. ఇప్పుడు అట్లాగే తెలుగుదేశం విధానాలని అనుకరిస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నిర్మాణాన్ని అనుకరించలేకపోయారు. ఇప్పుడు ఆ పార్టీ పెట్టి టూ థౌజండ్ పదిహేను ఏళ్ళు అవుతుంటే ఇవాళ గ్రామ స్థాయి నుంచి పార్టీని పటిష్టం చేయాలని ఇప్పుడు చెబుతున్నాడు ఆయన. ఓడిపోయి ప్రతిపక్షంలో కూర్చుని ఘోరమైన ప్రతిపక్ష హోదా కూడా లేని పక్ష పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ప్రతిపక్ష హోదా ప్రతిపక్ష హోదా కిందసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారికి, ప్రజలు ఇచ్చారు ఇరవై రెండు సీట్లు ఇరవై మూడు సీట్లు ఇచ్చి. అట్లాగే ఇప్పుడు వీళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చింది ప్రజలు, మళ్ళీ పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారనేది ఇప్పుడు ప్రజల మీద అలిగి ఆయన అసెంబ్లీకి వెళ్ళటంలా. ప్రజలకు బాధ్యత ఇచ్చారు, ఏ బాధ్యత ఇచ్చినా తీసుకోవాలి. మనం ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు నేను ముఖ్యమంత్రి అయితేనే నేను మీ తరపున ఉంటాను, లేకపోతే మా పార్టీ శాసనసభకి వెళ్దని ఆయన ఎన్నికల ముందు చెప్పలా. ఎన్నికల ముందు కనుక చెప్పుంటే అసలు ఈ పదకొండు స్థానాలు కూడా ఇచ్చి ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే ఎందుకు నీకు ఇచ్చినా ఉపయోగం లేదు, అనవసరం. నూట అరవై నాలుగు కూటమి ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు ఆ పదకొండు కూడా కూటమి ప్రభుత్వానికి ఇస్తే ఒకే ప్రభుత్వం ఒకటే ఉండే శాసనసభలో, ఈ లోటు లేకుండా. ఇప్పుడు ఆ పదకొండు నియోజకవర్గాల ప్రజలు మా సబ్ సమస్యల్ని ప్రస్తావించే వ్యక్తులు లేరని బాధపడుతున్నారు కదా. వాళ్ళేమో ఎమ్మెల్యేలను అడుగుతున్నారు, ఎమ్మెల్యేలేమో సమాధానం చెప్పలేరు. ఇంకా పైగా ఆయన ఏమంటాడంటే మీరు వెళ్తే వెళ్ళండి పది మంది, మీకు తోడుగా నేను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఇచ్చి పంపిస్తానని చెబుతున్నాడు. ఆయనే వెళ్ళనప్పుడు సభ్యులు ఎందుకు వెళ్తారు? ఆయన మనస్తత్వం తెలుసు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ ప్రతిపక్ష హోదాలో ఉన్నాడంటేనే ఆయన తట్టుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే నా పార్టీలో ఉన్న వ్యక్తికి ఉన్న హోదా నాకు లేదని అతను సమస్యల గురించి మాట్లాడుతుంటే కూడా ఆయన అసూయ చెందుతున్నాడని చెబుతున్నారు. దాంతో బొత్స సత్యనారాయణ కూడా ఏమీ తను మాట్లాడకుండా మొన్న జిఎస్టీ మీద మాట్లాడదాం అనుకున్నాడు ఆయన వ్యతిరేకంగా. కానీ ఆయన ప్రధానమంత్రికి సపోర్ట్గా మాట్లాడేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ఆయన కూడా ఉపసంహరించుకున్నాడు. అంటే తను భావాల్ని చెప్పదలుచుకోవాలా, ఎందుకంటే పార్టీలో రెండు భావాలు వ్యక్తం కావద్దు కదా. అట్లా ప్రతిదీ కూడా ఆయనకి కాళ్ళకి బంధం వేస్తున్నాడు. అక్కడ మాట్లాడితే కూడా ఈయన తట్టుకోలేకపోతున్నాడు. అంటే ఎవరో ఒకళ్ళు మన పార్టీ పటిష్టం అవుతుంది, ప్రజల్లో పాపులారిటీ సంపాదిస్తుంది, ప్రజల అభిమానం సంపాదిస్తుంది అని అనుకోవట్లేదు ఆయన. నాకన్నా బొత్స ఎందుకు ఉండాలి? అట్లాంటప్పుడు ఇవాళ ఈ పది మంది కనుక వెళ్ళి రేపు అసెంబ్లీలో బాగా మాట్లాడి వాళ్ళకి పేరు వస్తే కూడా నెక్స్ట్ టైం అతనికి సీట్ కూడా రాదు.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేడు తనకన్నా మించిన వ్యక్తి పార్టీలో ఉంటే. అందుకే కదా ఎప్పటికప్పుడు ఆయన సజ్జలను ప్రోత్సహిస్తున్నాడు. కానీ నిజంగా సత్తా ఉండి, వ్యూహం ఉండి, పరిపక్వత గల ఆలోచన ఉండి, రాజనీతిజ్ఞత ఉండి, ప్రజల్లో ఎలా వ్యవహరించాలో తెలిసిన వ్యక్తిని కనుక పెడితే అందు ఆయనకన్నా పాపులర్ అవుతాడని. షర్మిలను కూడా పార్టీ నుంచి బయటికి పంపిన కారణం కూడా షర్మిలకుండంత వాగ్దాటి, ప్రజల్లోకి వెళ్ళేంత చొరవ, అవగాహన, ప్రజలను ఆడి అర్థం చేసుకోవటం జగన్మోహన్ రెడ్డికి లేదు. అందువల్ల ఈవెన్ సొంత చెల్లెల్ని కూడా ఆయన బయటికి పంపేశాడు. తర్వాత గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న తల్లిని కూడా తట్టుకోలేకపోయాడు. ఆమె ఏమో రేపు ఎప్పుడన్నా షర్మిల మాట విని ఇది నా పార్టీ అంటదేమో, ఆయన ఆమె స్వతంత్రంగా వ్యవహరిస్తుందేమో అనే భయం. ఇప్పుడు నాయకత్వ లక్షణాలు లేని వ్యక్తి ఎప్పుడు ఇన్సెక్యూర్ ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతాడు. అదే స్వతహాగా బలమైన వ్యక్తి, సొంత శక్తి ఉన్న వ్యక్తి ఎప్పుడు భయపడ్డు. ఇలా ఇతరుల మీద ఆధారపడే వ్యక్తికే ఇలాంటి అభద్రతా భావం ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారిని, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని నిందిస్తున్నా కానీ నువ్వు నిజంగా కనుక ముఖ్యమంత్రిగా కనుక ప్రతిపక్ష నాయకుడు హోదా ఇచ్చే అధికారం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చంద్రబాబుకి ఎందుకు ఇస్తాడు? అసలు ఉండ హోదానే నేను నీ నలుగురు ఐదుగురు శాసనసభ్యుల్ని లాగేసుకుని నీకు ఆ హోదా కూడా ఓడగొడతానని కూడా అన్నాడు. అంటే ఆ సభ్యుల్ని నేను యువతలకి తిప్పేసుకుంటే నా పార్టీలోకి నీకు ఆ హోదా ఉండదని. అటువంటి వ్యక్తి వాళ్ళ పేరు నాని కూడా మా ఈయనకిస్తే భయపడుతున్నారు, ఎందుకు ఇవ్వరు అని అడుగుతున్నాడు. హైకోర్టుకి వెళ్ళాము, హైకోర్టుకి వెళ్ళినా ఇవ్వలేదు, మళ్ళీ మేము కోర్టుకి వెళ్ళామని. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఇచ్చిన దీని మీద ఆయన అయ్యన్న పాత్రుడు గారు ఒక రూలింగ్ శాసనసభలో ఇచ్చాడు. ఆయనకున్న పరిమితులు ఏంటి, పద్ధతి ఏంటి. ఈవెన్ హైకోర్టులో కూడా నాకేమీ ఆదేశాలు రాలేదు, అసలు అడ్మిషన్ స్టేజ్లోనే ఉంది అది, అసలు అడ్మిట్ చేయాలా లేదా అనేది కూడా ఇంకా హైకోర్టు నిర్ణయించుకోలేదని చెప్పాడు. ఒక పక్కనేమో వీళ్ళు హైకోర్టు ఆదేశాలు ఇచ్చిందని చెబుతున్నారు. అయ్యన్న పాత్రుడు గారు ఏం చెప్పాడంటే ఇది తన పరిధిలోకి వస్తుందా రాదా, దీని మీద ఆదేశాలు ఇచ్చే అధికారం హైకోర్టుకు ఉందా లేదా అనే అంశం మీదే వాద ప్రతివాదనలు జరుగుతున్నాయి తప్ప ఇంకా అడ్మిషన్ అవ్వలేదు. కాబట్టి నాకు కూడా ఆయన అప్లికేషన్ పెట్టాడు కాబట్టి ఆ అప్లికేషన్ మా మీద మాత్రమే రూలింగ్ ఇస్తున్నాను నేను అని చెప్పి ఇది హైకోర్టులో పెండింగ్లో ఉన్న విషయం మాకు తెలుసు అని కూడా చెప్పాడు ఆయన. కానీ హైకోర్టు కూడా ఇంకా ఏమైనా స్పష్ట అవగాహన రాలేదు, అది వచ్చినప్పుడు మనం మళ్ళీ ఆలోచిద్దాం అన్నాడు.
గత ఐదు సంవత్సరాల్లో మాజీ సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతిపక్ష హోదా గురించి ఎక్కడ స్పందన లేదు. కానీ ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుంటూ వెళ్తానే పోరాటం చేశారు ఐదు సంవత్సరాల్లో.
ఇప్పుడు ప్రతిపక్ష హోదా అక్కర్లేదమ్మా, తను ప్రజల తరపున మాట్లాడేటప్పుడు నీకు హోదా ఉందా లేదా అని ఎవరు అడగరు. నువ్వు ఏం మాట్లాడావు అనేది ముఖ్యం. నువ్వు మాట్లాడే దాంట్లో ప్రజల సమస్యలు ఏమైనా ఉన్నాయి. ఇప్పుడు ఇంతకాలం పదిహేను నెలల నుంచి ఆయన ఏకైక ఎజెండా ఏంటంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వమంటున్నాడు తప్ప నా సభ్యులతో వెళ్ళి ప్రజల సమస్యలు మాట్లాడతాననే అంశం ఆయన ఎత్తట్లేదు. అవసరమైతే మేము రాజీనామా చేసేస్తామని అంటున్నాడు. తర్వాత నాకు అధికారం ఇవ్వలేదని ప్రజల్ని నిందిస్తున్నాడు. అంతే తప్ప ప్రజల్ని నిందించడం, ముఖ్యమంత్రిని నిందించడం, స్పీకర్ గారిని నిందించడం, లేదు హైకోర్టులను నిందించడం, రాజ్యాంగ వ్యవస్థలను నిందించటం, ఇప్పుడు ఈ ఎన్నికగా చేయనందుకు ప్రజల్ని నిందించటం, ఎప్పుడు కూడా పరనిందే కానీ ఆత్మవిమర్శ చేసుకుని నేను ఈ స్థితికి ఎందుకు వచ్చాను. ఇవాళ ఇది చేశారు వాళ్ళు, అదేంటి విస్తృత స్థాయి సమావేశం. విస్తృత స్థాయి సమావేశంలో కూడా వాళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకోలేకపోయారు. ఏది శాసనసభలోకి వెళ్ళటం మన బాధ్యత, పదకొండు మంది సభ్యులు ఇచ్చినా అని. ఒక్కోసారి ఒక్క సభ్యుడు ఉన్నప్పుడు కూడా గతంలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు శాసనసభ్యులు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ కన్నా కూడా ఒక్కోసారి ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం కన్నా కూడా ఎఫెక్టివ్గా పనిచేశారు ఒక్క ఇద్దరు సభ్యులు ఉన్న పార్టీలు. ఆ ఆ శాసనసభ పక్ష నాయకుడు లేదు ఇంకొక సభ్యుడు ఉంటే కూడా వాళ్ళ వాగ్దాటి వాళ్ళకి ప్రజల సమస్య మీద ఉన్న అవగాహనతో మాట్లాడి పరిపక్వతగా ప్ర ప్రతిస్పందించాలి కానీ, అంతేగాని నాకు ప్ర హోదా ఇస్తేనే నేను శాసనసభలోకి వెళ్తానంటే గొంతు మంచిగా ఉన్నాడు, నీకు మైక్ ఇవ్వకపోయినా కూడా మాట పాట పాడేస్తాడు. పాట పాడిన తర్వాత ఆ మాధుర్యం చూసిన తర్వాత వాళ్ళే తెచ్చి పెడతారు మైక్ జనమే, అబ్బాయి ఇంత మంచి గాయకుడు ఆయన అని. అంతే కదా. ఇప్పుడు కోకిల ఉంది, కోకిల దా ఆమెకి ఎవరన్నా పాడమని చెప్పారా కోకిలకి? లేకపోతే ఆమె మా పాడేటప్పుడు మైకులు పెడుతున్నారా జనం? ప్రకృతిలో దాని స్వభావం అది చూపిస్తుంది. ఇన్ని పక్షులున్నా దానికి అంత గుర్తింపు ఎందుకు వచ్చింది? అట్లాగే నువ్వు మంచిగా మాట్లాడితే శాసనసభలో విలువగల పది నిమిషాలు చాలు మంచి విషయాలు మాట్లాడటానికి. నువ్వు గంటల తరబడి నీ స్వాత్కర్ష గురించి చెబుతున్నావు, నాకు ఇవ్వలేదు నాకు ఇవ్వలేదు అని. ప్రజలు ఎందుకు దానికి స్పందిస్తారు? ప్రజలకు ఏమన్నా సంబంధమా? నీకు ప్రతిపక్ష హోదా వస్తే ఎంత, రాకపోతే ఎంత? అసలు వాళ్ళే ఇవ్వలేదు కదా నీకు.
పేర్ని నాని అంటున్నాడు సార్, ప్రతిపక్ష హోదా ఇస్తే చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారు.
అదే అంటున్నారు, ఎందుకు భయపడతారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బయట మాట్లాడుతున్నాడు కదా, అదే శాసనసభలో కూడా మాట్లాడతాడు, ఏముంది? తర్వాత ఇప్పుడు నిన్న మెడికల్ కాలేజీ గురించి అందరూ చూసి ఆహా ఇట్లాంటి కాలేజీలు కట్టాడా అని చెప్పాడు, ఆయనే చెప్పుకున్నాడు. ఎంత వైరల్ అవుతుంది, జనం ఎలా నవ్వుకుంటున్నారు, ఒక పిచ్చి మాట. అసలు ఎక్కడా మెడికల్ కాలేజీ పూర్తి అవ్వలేదు. ఆ పరిస్థితి అంతా కూడా శాసనసభలోను శాసన మండలిలోను ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, ఏ ఏ కాలేజీలు ఎంత శాతం పూర్తి అయినాయి, ఎక్కడ అడ్మిషన్ అవ్వలేదు, మేము ఇంతంత నిధులు కేటాయించి పూర్తి చేస్తామని హామీ ఇచ్చింది. ఆయన సత్యప్రసాద్ ఆరోగ్య శాఖ మంత్రి చెప్పాడు, లోకేష్ గారు చెప్పాడు. కాబట్టి ఆయన మాట్లాడేదానికి ప్రజలు ఎవడన్నా హర్షిస్తాడా? నువ్వు పదిహేడు మెడికల్ కాలేజీలే కనుక ఆంధ్రప్రదేశ్లో పెట్టుంటే కనీసం పదిహేడు సీట్లైనా కూడా వచ్చాయి, ఈ పదకొండు కాదు ఇంకా ఆరు కూడా వచ్చాయి. ఆ చేయలేకే కదా నువ్వు. ఇప్పుడు నువ్వు చేయలేకపోగా ఈ ప్రభుత్వం పీపీపీ ద్వారా చేస్తుంటే కూడా అది కూడా దానికి అడ్డం పడుతున్నాడు. ఇప్పుడు అట్లాగే తను శాసనసభకి వెళ్లకుండా పది మంది శాసనసభ్యుల్ని వెళ్లకుండా అడ్డుకుంటున్నాడు. ఇతను ఎప్పుడైనా సరే ఇలాంటి విధ్వంసకరమైన పరిస్థితి పనులు చేయటానికి పనికొస్తాడు కానీ ఏదన్నా ప్రజలకు పనికొచ్చేది, రాష్ట్రానికి పనికొచ్చేది, ప్రయోజనం వచ్చే పని చేయడు. సొంత చెల్లెలు షర్మిల గారు చెబుతుంది, ఈయన ఎందుకు వెళ్ళటం లేదంటే తను చేసిన అవినీతి బండారాలన్నీ విమర్శించాలి. ఇప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించాలి, ప్రభుత్వాన్ని విమర్శించినప్పుడు నువ్వు చేసిన పనులు కూడా అక్కడ చెప్తారు, ఆడియో వీడియో రూపంలో ప్లే చేసి చూపిస్తారు. నువ్వు గత శాసనసభలో ఎలా మాట్లాడావు, నేను నూట యాభై ఒక్క మంది సభ్యులు వేస్తే మీరు ఏమైపోతారని చంద్రబాబు గారిని బెదిరించాడు. నూట యాభై ఒక్క మంది సభ్యులుంటే ఇరవై రెండు మందిని చంపేస్తారా? దాన్ని వివేకానంద రెడ్డి గారిని చంపినట్ట? అట్లా బల ప్రదర్శన కాదు కదా. చంద్రబాబు నాయుడు గారు ఒక్కడు కూడా వచ్చి అప్పుడు వీళ్ళు ఇంతమంది సభ్యులు ఉన్నా కూడా ఆయన నూట యాభై ఒక్క మందిని ఫేస్ చేశాడు. ఒకే ఒక్కడు నూట యాభై ఒక్క మందికి సమాధానం చెప్పాడు కదా. అది బలం ఉండాలి, ప్ర మనోబలం ఉండాలి. అంతేగాని నేను మా శాసనసభ్యులకి సపోర్ట్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని పంపిస్తా అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమన్నా వీరుడా సూర్యుడా? ఆయన వయోధికుడే, నాకన్నా కూడా పెద్ద ఆయనే. ఆ తండ్రి వాళ్ళ తండ్రి గారి వయసు ఉంటుంది, రాజశేఖర రెడ్డి గారి వయసు ఉంటుంది ఆయనకి. ఇప్పుడు ఆయన వచ్చి ఆ పది మందిని కాపాడుతాడా? అసలు ఆ పది మందిని దాడి చేసేది ఎవరు? ఎందుకు అలాంటి చిత్త మనసుతో ఉంటున్నాడు ఆయన అర్థం కాదు. దాడులు చేస్తారని, వాళ్ళకి ఎవరినో సపోర్ట్ పంపాలని అసలు అందుకే వెళ్ళటం లేదేమో ఈయన కూడా. అంటే వాళ్ళంతా గడక నూట అరవై నాలుగు మంది దాడి చేస్తే నేనేమైపోతాను, అదే ప్యాలెస్లో ఉంటే వెయ్యి మంది బౌన్సర్లు పెట్టుకుని నేను బతుకుతున్నాను, సభలోకి వెళ్తే బౌన్సర్లు తీసుకెళ్ళటానికి వీల్లేదుగా అని భయపడుతున్నాడేమో అనుకోవాల్సి వస్తుంది.
చర్చ జరుగుతుంది సార్ ప్రజల నుంచి, ప్రతిపక్ష హోదా కోసం హైకోర్టుకు వెళ్ళటం ఏంటా అని.
అవును, వెళ్ళొచ్చు. పోనీ హైకోర్టు ఏమైనా చెప్పగలుగుతుందా? పోనీ హైకోర్టుకి ఆయనకి తెలీదా? హైకోర్టుకు కూడా పరిమితులు ఉంటాయి. శాసనసభ అంతర్గత వ్యవహారాల్లో స్పీకర్ is ultimate అంతే. తర్వాత ఆల్రెడీ సాంప్రదాయాలు ఉన్నాయి, తర్వాత నియమాల ప్రకారం కూడా పదో వంతు, లేకపోతే ప్రతివాడు వచ్చి అడుగుతాడు. రెండు సీట్లు వచ్చిన వాడు కూడా నన్ను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించమంటాడు. అందుకే వాళ్ళు ఇట్లాంటి చిల్లర మనుషులు వస్తారని పది శాతం సీట్లు రావాలనేది ఒక నిబంధన పెట్టారు. అది నువ్వు తెచ్చుకుంటే నీకు ఆటోమేటిక్గా వస్తాయి, ఎవరు ఇవ్వక్కర్లేదు, రాజ్యాంగమే ఇస్తుంది. అంతే తప్ప ఎవరు వ్యక్తిగతంగా దయ తెలిసి నీకేం ఎవరు ఇవ్వలేరు. అట్లా అని నువ్వు ఇంత పోరాటం చేసి లేదా వాళ్ళ మీద దాడులు చేసావు, నువ్వు కోర్టులకు వెళ్ళావు, గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళావు ఏమైంది? లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళావు ఏమైంది? కోర్టుల దగ్గరికి వెళ్ళావు అయినా? ప్రజల దగ్గరికి వెళ్ళటంలా. ఎవరైతే ప్రతిపక్ష హోదా ఇవ్వగలిగిన అధికారం ఉందో ప్రజల్ని భయపెడుతున్నాడు, ప్రజల్ని నిందిస్తున్నాడు, ప్రజల దగ్గరికి వెళ్ళటం లేదు, మిగిలిన రాజ్యాంగ వ్యవస్థల దగ్గరికి వెళ్తున్నాడు. రాజ్యాంగం అంటే ఇప్పుడు వీళ్ళు బ్లూ బుక్ పెట్టినట్టే ఆ రోజుల్లో రాజ్యాంగం కూడా స్పష్టమైన ఆదేశాలు రాశారు. ఈ ఒక్క రాష్ట్రానికి కాదు, కేంద్రానికి కూడా అదే వ్యవహరిస్తారు. లోక్సభలో కూడా పది శాతం సీట్లు వచ్చితేనే ఆ రాజకీయ పార్టీకి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తారు. అంతేగాని నేను ఐదు శాతం తెచ్చుకున్నాను అంటే ఇవ్వలేరు, నాలుగు శాతం తెచ్చుకున్నానంటే. కాబట్టి ఈ పేరు నాని కూడా జగన్మోహన్ రెడ్డి జాబితాలో చేరిపోయాడు.
నెక్స్ట్ ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you.